నేడు TPCC chief Mahesh Kumar Goud అధ్యక్షతన జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించబోతున్నారు. గాంధీ భవన్లో రోజుకు 3 జిల్లాల నేతలతో భేటీ కానున్నారు. ఇవాళ వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలపై సమీక్ష సమావేశాలు నిర్వహించబోతున్నారు. పార్టీ బలోపేతం, ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాల మీద చర్చించబోతున్నారు. నేడు tpcc chief Mahesh Kumar Goud అధ్యక్షతన జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించబోతున్నారు. గాంధీ భవన్లో రోజుకు 3 జిల్లాల నేతలతో భేటీ కానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, TPCC chief Mahesh Kumar Goud అధ్యక్షతన జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించబోతున్నారు. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, మరికాసేపట్లోనే గాంధీ భవన్ వేదికగా నూతన పీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud అధ్యక్షతన జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, వారితో పాటు కానీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు సైతం గాంధీ భవన్లో ఈ సమావేశంలో హాజరవుతారు. ప్రధానంగా ఈ యొక్క సమావేశానికి ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఏఐసిసి నూతన సెక్రటరీలుగా నియమించబడిన విష్ణునాథ్, విశ్వనాథంలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా మరి కాసేపట్లోనే ఉదయం 11 గంటలకు గాంధీ భవన్ వేదికగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ఆ మధ్యాహ్నం అనంతరం కూడా 2 గంటల నుంచి 4 గంటల వరకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులతో ఈ యొక్క సమీక్ష సమావేశం ఉంటుంది. ఆ తర్వాత 4 గంటల నుంచి 6 గంటల వ్యవధిలో కూడా నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులతో ఈ సమీక్ష సమావేశం నిర్వహించబోతా ఉంది. ప్రధానంగా ఇందులో ఈ సమీక్ష సమావేశాల ఎజెండా వచ్చేసరికి పాత కొత్త నేతల సమన్వయంతో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. దాంతోపాటుగానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా కూడా అడుగులు వేయాలి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో కొంత బలహీనంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేక దృష్టి సాధించి కూడా అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించే దిశగా కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి. దాంతోపాటుగానే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వారి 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 నియోజకవర్గాల బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది కూడా ఈ యొక్క సమీక్షా సమావేశాల్లో తెలియనుంది. దాంతోపాటుగానే ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో ఉన్నటువంటి ప్రజల్లో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా వివరించాలి. ప్రభుత్వం ఏ విధమైనటువంటి ధోరణితో ముందుకు వెళ్తా ఉంది, ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉంది. దానికి సంబంధించి కూడా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడబోతా ఉన్నాయి అనేది కూడా ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగానే ఈ యొక్క సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు. మొదటి రోజు ఇవాళ 3 జిల్లాలు వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ 3 జిల్లాల సమీక్షా సమావేశాలు ఇవాళ సాయంత్రం వరకు ముగుస్తాయి. రేపు మిగిలిన రేపు ఒక్కరోజు గడువిచ్చి ఆదివారం కావడంతో సోమవారం నుంచి సోమ, మంగళ, బుధ వారాల్లో కూడా 3 3 జిల్లాల ప్రాతిపదికన ఈ యొక్క సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత చివరి రోజు హైదరాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే నిర్వహించనున్నారు. ఓవరాల్గా 5 రోజుల వ్యవధి మాత్రమే, 5 రోజులు మాత్రమే అవుతూ ఉంది. పిసిసి చీఫ్గా mahesh kumar goud పదవీ బాధ్యతలు తీసుకొని ఆ అనంతరం చకచక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. గాంధీ భవన్కి మంత్రులు రావాలి, వారానికి 2 మంత్రులు కూడా గాంధీ భవన్లో అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండాలి, వారి యొక్క వినతి పత్రాలు అందుకోవాలి. 10 ఏళ్ల నుంచి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వారు కేసులు ఎదుర్కొన్నారు కాబట్టి వారి యొక్క సమస్యలను మనమే పరిష్కరించాలనే దిశగా కూడా అటువంటి నిర్ణయం తీసుకున్నారు. అయితే వచ్చే బుధవారం నుంచి ఆ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతా ఉంది. దాంతో పాటుగానే ఈ యొక్క ఉమ్మడి జిల్లాల మీద పట్టు సాధించేందుకు నూతన పిసిసి చీఫ్ mahesh kumar goud ఉమ్మడి జిల్లాల వారిగా పట్టు సాధించడంతో పాటుగానే పార్టీ బలోపేతం కృషి చేయడం, ఆ నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల మధ్య గ్యాప్ ఏదైతే ఉంది వాటిని కూడా పూడ్చేటటువంటి కార్యక్రమం ఈ యొక్క జిల్లా సమీక్షా సమావేశాల ద్వారా కొంత కొలిక్కి వస్తుంది అనేటటువంటి ఆశాభావం కూడా పార్టీ శ్రేణులు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. వరుసగా ఈ యొక్క 4 రోజుల పాటు ఈ యొక్క సమీక్షా సమావేశాలు గాంధీ భవన్ వేదికగా జరగనున్నాయి. Vijay.
Right, thank you Raju.